Students, welcome to Raghavendra Coaching Centre, Ameerpet, Hyderabad. మనకి తెలంగాణలో రాబోయేటటువంటి ఎస్ఐ నోటిఫికేషన్ సంబంధించి కట్ ఆఫ్ మార్క్స్ ఏ విధంగా ఉంటుంది అనేది ఈ వీడియోలో చెప్పడం జరుగుతుంది. ఇది ప్రీవియస్ కట్ ఆఫ్ marks. So ఇది బేస్ చేసుకొని ఈసారి ఏ విధంగా కట్ ఆఫ్ మార్క్స్ ఉన్నది అనేది చెప్పడం జరుగుతుంది. ఈ వీడియో మొత్తం చూడండి. మీకు జోన్లు వైజ్గా ఉంటుంది కట్ ఆఫ్ మార్క్స్. ఒక జోన్కి కొన్ని డిస్టిక్లు ఉంటాయి. ఆ డిస్టిక్ వైజ్గా మీరు ఆ జోన్ కిందకు వస్తారని గుర్తుపెట్టుకోండి. ఓకే, ఎందుకంటే ఎస్ఐ వచ్చేసి తక్కువ వేకెన్సీస్ పడతాయి, కాంపిటీషన్ ఎక్కువ ఉంటుంది. అదేవిధంగా ఫస్ట్ పేపర్ ప్రిలిమినరీ ఎగ్జామ్ ఉంటుంది, తర్వాత గ్రౌండ్ ఉంటుంది. మెయిన్ ఎగ్జామ్ వచ్చేసి ఫోర్ హండ్రెడ్ మార్క్స్ ఉంటుంది. ఒకటి ఫస్ట్ జీకే జిఎస్ వచ్చేసి టూ హండ్రెడ్ మార్క్స్ ఉంటుంది. అర్థమెటిక్ రీజనింగ్ వచ్చేసి టూ హండ్రెడ్ మార్క్స్ ఉంటుంది. మొత్తం ఫోర్ హండ్రెడ్ మార్క్స్కి మీకు ఎన్ని మార్క్స్ రావాలో మీ జోన్కి అనేది ఈ వీడియోలో చెప్పడం జరుగుతుంది. కాబట్టి ఈ వీడియో మొత్తం చూడండి. అదేవిధంగా నెక్స్ట్ ఈ టార్గెట్ రీచ్ అవ్వాలి అనుకుంటే మీరు ప్రిపరేషన్ ఇప్పటి నుంచే చేయాలి. నోటిఫికేషన్ వచ్చిన టైంలో చేస్తే మాత్రం మీకు జాబ్ వచ్చే ఛాన్సెస్ అస్సలు ఉండదు. ఎందుకంటే యాక్చువల్గా మీకు జాబ్ కొట్టేది, ఎస్ఐ జాబ్స్ కొట్టేది ఎవరంటే మీరు ఒక వన్ ఇయర్ టూ ఇయర్స్ నుంచి మీరు ప్రిపేర్ అయ్యే వాళ్ళే ఈ జాబ్స్ కొడతారు మ్యాక్సిమం. మీరు ఎందుకు కొట్టలేరు అంటే మీరు నోటిఫికేషన్ వచ్చినప్పుడే జాయిన్ అవుతారు కాబట్టి మీరు కొట్టే ఛాన్సెస్ చాలా తక్కువ ఉంటాయి. అది గుర్తుపెట్టుకోండి. వన్ ఆర్ టూ నెంబర్స్ కొట్టుకోవచ్చు, ఎందుకంటే వాళ్ళు ఆల్రెడీ వాటి మీద అర్థమెటిక్ రీజనింగ్ జిఎస్ మీద అవగాహన ఉన్న వాళ్ళు అయితే కొట్టుకునే ఛాన్సెస్ ఉన్నాయి. అది వందలో ఒకటి రెండు జాబ్స్. మిగతా వాళ్ళు మొత్తం కంపల్సరీగా ఎవరైనా జాబ్ కొట్టిన వాళ్ళు ఒకసారి చూడండి. ఇటువంటి గ్రూప్స్ అయినా, ఈ పోలీస్ ఎస్ఐ అయినా, ఇటువంటి జాబ్ కొట్టిన వాళ్ళు ఒకసారి అడగండి. మీ వాళ్ళు ఒక సిక్స్ మంత్స్లో లేదా త్రీ మంత్స్లో మీరు ప్రిపేర్ అయ్యి జాబ్ కొట్టిన వాళ్ళు కాదండి. వాళ్ళంతా ఒక one year two years three years కూర్చొని ప్రిపరేషన్ చేసుకుంటూ రకరకాల జాబ్స్ రాసుకుంటూ వాళ్ళు ఎస్ఐ జాబ్ కొడతారు. అంతేగాని నోటిఫికేషన్ వచ్చినప్పుడు అప్పటికప్పుడు జాయిన్ అయ్యి అప్పటికప్పుడు సిలబస్ కంప్లీట్ చేసుకొని అప్పుడప్పుడు చదివి జాబ్లు కొట్టే వాళ్ళు చాలా తక్కువ ఉంటారు. వన్ ఆర్ టూ ఉంటారేమో కానీ మిగతా వాళ్ళంతా మాత్రం మీరు వాళ్ళు అన్నిటికీ ప్రిపేర్ అవ్వుకుంటూ వన్ ఆర్ టూ ఇయర్స్ నుంచి కూర్చొని చదువుకుంటూ ఎగ్జామ్ రాసుకున్న వాళ్ళే ఈ జాబ్ కొడతారు. మీరు కూడా ఈ జాబ్ కొట్టాలంటే నోటిఫికేషన్ పడక ముందు నుంచే మీరు స్టార్ట్ చేయాలి. ఫస్ట్ సిలబస్ మొత్తం కాగొట్టుకోవాలి. మీరు సిలబస్ మొత్తం కాగొట్టుకోవాలి అనుకుంటే మీకు సిక్స్ మంత్స్ పడుతుంది, గుర్తుపెట్టుకోండి. నోటిఫికేషన్ వచ్చి పడినప్పుడు అయితే ఆ సిక్స్ మంత్స్ ఉండదు. ఒక time three months four months ఇస్తే ఆ టూ టు త్రీ మంత్స్ లేదా ఫోర్ మంత్స్లో కంప్లీట్ చేయడానికి సరిపోదు సిలబస్. మీరు ఎగ్జామ్ పెట్టడానికి సరిపోదు, లేదా హడావుడిగా అవుతుంది. అది గుర్తుపెట్టుకోండి. ఎవరైనా జాబ్ కొట్టాలనుకునే వాళ్ళు, నిజంగా గవర్నమెంట్ జాబ్కి ప్రిపేర్ అవుదాం అనుకున్న వాళ్ళైతే minimum six months one year నుంచే స్టార్ట్ చేయాలి. అలా స్టార్ట్ చేస్తేనే జాబ్ వస్తుంది. లేదు నోటిఫికేషన్ వచ్చినప్పుడు జాయిన్ అయితే మాత్రం నోటిఫికేషన్ ఒక కానిస్టేబుల్ జాబ్ రావచ్చు. ఎందుకంటే అవి ఎక్కువ వేకెన్సీస్ ఉంటాయి కాబట్టి కొంచెం తక్కువ మార్క్స్. అది ఈ మధ్యన అవి కూడా కట్ ఆఫ్ మార్క్స్ తక్కువ ఏం లేదు, చాలా కట్ ఆఫ్ మార్క్స్ పెడుతున్నారు. సో అందుట్లో చాలా మంది పోవడానికి కారణం ఏంటంటే మీరు ఇదే చేయటానికి తప్పు ఏంటంటే రీజన్, మీరు నోటిఫికేషన్ వచ్చినప్పుడు హడావుడిగా జాయిన్ అవుతూ ఉంటారు. అలా జాయిన్ అయితే ఏదో క్లాసెస్ హడావుడిగా అవుతాయి, ఎగ్జామ్స్ కూడా హడావుడిగా పెడతారు. మీరు ఏదో కొంతమంది చాలా మంది ప్రిలిమినరీ ఎగ్జామ్లో పోతారు, కొంతమంది గ్రౌండ్లో పోతారు. మెయిన్ ఎగ్జామ్లో ఒక ప్రిలిమినరీ బై లక్లో క్వాలిఫై అయినా కానీ, ఎందుకంటే సిక్స్టీ మార్క్స్ అట్లా కట్ ఆఫ్ మార్క్స్ సెవెంటీ marks ఉంటుంది కాబట్టి క్వాలిఫై అవుతారు. మీకు మెయిన్ ఎగ్జామ్లో మంచి మార్కులు రావాలి కానిస్టేబుల్ కంటే వన్ టెన్ లేదా వన్ ఫిఫ్టీన్ అబోవ్ వస్తేనే మీకు జాబ్ వచ్చే ఛాన్సెస్ ఉంటాయి. మీరు ప్రిలిమినరీ ఎగ్జామ్లో సిక్స్టీ మార్క్స్ సెవెంటీ మార్క్స్కే గడగడలాడుకుంటూ మీరు ఏదో బోర్డర్లో పాస్ అవుతుంటారు కొంతమంది. వాళ్ళు ఏంటంటే బై లక్లో ఆ ప్రిలిమినరీ క్వాలిఫై అవుతారు. మెయిన్స్ వచ్చిన తర్వాత వాళ్ళు వచ్చే ఛాన్సెస్ ఉండవు. ఎందుకంటే మీరు ఏదో అప్పుడు నోటిఫికేషన్ వచ్చినప్పుడు జాయిన్ అయ్యారు కాబట్టి మీరు అలా వస్తారు. కానీ చివరికి వచ్చేసరికి కొంతమందికి కొన్ని హైదరాబాద్ డిస్టిక్ అటువంటి వాళ్ళకి కొంతమందికి జాబ్ వచ్చే ఛాన్సెస్ ఉంటాయి. ఎందుకంటే కట్ ఆఫ్ మార్క్స్ తక్కువ ఉంటాయి, పోస్టులు ఎక్కువ ఉంటాయి ఇటు. సో కొన్ని డిస్టిక్లు ఉంటాయి, ఖమ్మం, వరంగల్, కరీంనగర్ కొన్ని డిస్టిక్లు ఉంటాయి. వాళ్ళకి ఏంటంటే వేకెన్సీస్ తక్కువ ఉంటాయి, కాంపిటీషన్ ఎక్కువ ఉంటుంది కాబట్టి కట్ ఆఫ్ మార్క్స్ చాలా విధంగా ఉంటే ఎక్కువ ఉంటుంది. సో ఆ వీడియో కూడా నెక్స్ట్ చేస్తాను, కానిస్టేబుల్ సంబంధించి కట్ ఆఫ్ మార్క్స్ ఏ విధంగా ఉంటుంది. ఇది ఎస్ఐకి సంబంధించిన కట్ ఆఫ్ మార్క్స్ కాబట్టి చూడండి, ఎస్ఐ జాబ్ కొట్టాలి అంటే మీరు సిక్స్ టు వన్ ఇయర్ కూర్చుంటేనే జాబ్ వస్తుంది. అది గుర్తుపెట్టుకొని మీరు ప్రిపరేషన్ అనేది ఇప్పటి నుంచి స్టార్ట్ చేయండి. అలాగే RAGHAVENDRA కోచింగ్ సెంటర్లో every Monday new batch start చేస్తారు. అడ్మిషన్ తీసుకుందాం అనుకుంటే మన ఫోన్ నెంబర్కి కాల్ చేయండి. మీకు సిలబస్ హండ్రెడ్ పర్సెంట్ కంప్లీట్ చేస్తారు. అదేవిధంగా మీకు ఎగ్జామ్స్ కండక్ట్ చేస్తారు. కూర్చొని చదువుకోవడానికి లైబ్రరీ రూమ్ ఉంటుంది. ఎగ్జామ్ నోటిఫికేషన్ వచ్చే టైం వరకు మీకు సిలబస్ మొత్తం కంప్లీట్ అయింది అనుకోండి, మీకు day by day exams explanation ఉంటుంది. ఆ విధంగా చదివితేనే ఇటువంటి జాబ్స్ వచ్చే ఛాన్సెస్ ఉంటాయి. ఒకవేళ ఈ జాబ్స్ రాలేదంటే సెంట్రల్ గవర్నమెంట్ జాబ్స్ కూడా ఎస్ఎస్సి, ఆర్ఆర్బి, బ్యాంకింగ్, ఒక కొన్ని జాబ్స్కి క్యాలెండర్ ఇయర్ ముందుగానే ఇచ్చాడు, వాటికి కూడా ప్రిపేర్ అవ్వండి. అది ఇది సేమ్ సిలబస్ కాబట్టి వాటికి ఎగ్జామ్స్ రాస్తూ ఉండండి. ఈ నోటిఫికేషన్ పడినప్పుడు ఈ నోటిఫికేషన్ కూడా రాసుకోవచ్చు. అలా టైం వేస్ట్ చేసుకోకుండా మీరు ప్రాక్టీస్ చేస్తూనే ఉండాలి. ఓకే అండి, అడ్మిషన్ తీసుకుందాం అనుకుంటే మన ఫోన్ నెంబర్కి కాల్ చేయడం మర్చిపోకండి. అదేవిధంగా ఈ ఇన్ఫర్మేషన్ మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. మీకు ఉపయోగపడుతుంది అనుకుంటే మీరు కాల్ చేసి పూర్తి వివరాలు తెలుసుకున్న తర్వాత జాయిన్ అవ్వండి. ఇక్కడ చూడండి, జోన్ వైజ్గా ఉంటుంది కాబట్టి ఇది ఇక్కడ వచ్చేసి కాళేశ్వరం జోన్ వన్ వచ్చేసి కాళేశ్వరం జోను, భూపాలపల్లి, జయశంకర్, ఆసిఫాబాద్, కొమరం భీం, రామగుండం పోలీస్ కమిషనరేట్, ములుగు ఈ డిస్టిక్లు వస్తాయని గుర్తుపెట్టుకోండి. జోన్ టూలో వచ్చేసి బాసర, ఆదిలాబాద్, నిర్మల్, నిజామాబాద్ పోలీస్ కమిషనరేట్, జగిత్యాల ఈ డిస్టిక్లు వస్తాయి. రాజన్న సిరిసిల్ల వచ్చేసి Karimnagar police commissionerate, Siddipet police commissionerate, Sircilla, Rajanna, Kamareddy, Medak ఈ డిస్టిక్లు వస్తాయి. భద్రాద్రి వచ్చేసి fourth Kothagudem, Bhadradri, Khammam police commissionerate, Mahabubabad, Warangal police commissionerate ఇవి వస్తాయి అన్నమాట. భద్రాద్రికి వచ్చేసి. యాదాద్రికి వచ్చేసి సూర్యాపేట్, నల్గొండ, రాచకొండ పోలీస్ కమిషనరేట్ ఇవి వస్తాయి అన్నమాట. జోన్ సిక్స్త్ వచ్చేసి చార్మినార్. దీంట్లో Hyderabad police commissionerate, Cyberabad police commissionerate, Sangareddy, Vikarabad ఈ డిస్టిక్లు వస్తాయి. జోగులాంబ వచ్చేసి మహబూబ్ నగర్, నారాయణపేట్, గద్వాల్, వనపర్తి, అలాగే నగర్ కర్నూలు ఈ డిస్టిక్లు వస్తాయి. సో మీకు ఈ జోన్ వైజ్గా ఏ విధంగా కట్ ఆఫ్ మార్క్స్ ఉన్నాయనేది చూడండి. దీంట్లో జోన్ వన్లో వచ్చేసి జనరల్, జనరల్ అంటే అందరూ వస్తారు. దీంట్లో ఓసీకి వచ్చేసి ఇది ఓపెన్ కేటగిరీ ఫైవ్ పర్సెంట్ ఉంటుంది కాబట్టి ఎవరైనా వేరే డిస్టిక్లో కూడా ఓపెన్ కేటగిరీ ఇది. తర్వాత ఓసీ అంటే ఓసీ క్యాస్ట్ కదండి, ఇది కూడా ఓపెన్ కేటగిరీ, ఇది మనకి సంబంధించింది. Two fifty five cut off marks పెట్టాడు. అలాగే ఈడబ్ల్యూఎస్కి టూ ఫార్టీ సెవెన్. అలాగే దీంట్లో ex service two naught six పెట్టాడు, B C A two forty three, two fifty four B C B, two naught four B C C, D వచ్చేసి టూ ఫిఫ్టీ, ఈ వచ్చేసి triple two, two twenty six వచ్చేసి టూ ఫార్టీ వన్ ఎస్టీకి. ఈ విధంగా ఉంది మన కాళేశ్వరం జోన్. ఉమెన్స్కి వచ్చేసి టూ ఫార్టీ వన్ ఓపెన్లో పెట్టాడు. అలాగే టూ not seven వచ్చేసి E W S, two thirty nine B C A, B C B two thirty five, ఎస్సీకి two twenty seven, two thirty four వచ్చేసి ఎస్టీకి వచ్చాడు. ఈ విధంగా మీకు జాబ్ రావాలంటే ఈ మార్క్స్ కంటే ఈసారి కూడా ఎక్కువ మార్క్స్ వచ్చే విధంగా చూసుకోవాలి. జోన్ టూ వచ్చేసి బాసర వాళ్ళు చూడండి, two fifty five five percent ఓపెన్లో, టూ ఫిఫ్టీ సెవెన్ వచ్చేసి O C, two thirty nine E W S, ex service man వచ్చేసి one eighty one, B C A two thirty six, two fifty three B C B, one ninety nine వచ్చేసి B C C, two fifty two D, E వచ్చేసి టూ థర్టీ ఫైవ్, ఎస్టీకి వచ్చేసి ఎస్సీకి వచ్చేసి two twenty eight, two forty వచ్చేసి ఎస్టీ. దాంట్లో ఉమెన్స్కి వచ్చేసి టూ థర్టీ వన్ అడిగాడు, టూ ట్వంటీ ఫైవ్ వచ్చేసి ex E W S, B C A two eleven, two twenty five B, ఎస్సీకి వచ్చేసి టూ ట్వంటీ సిక్స్, ఎస్టీకి వచ్చేసి టూ సిక్స్టీన్ అడిగాడు. ఈ విధంగా బాసర జోన్ లేడీస్కి తక్కువే ఉంటుందమ్మా. ఎవరైనా ఫీమేల్ క్యాండిడేట్స్ చూస్తున్నట్టయితే మీకు తక్కువనే ఉంటుంది కాంపిటీషన్. సో ఈ విధంగా కష్టపడితే మీకు జాబ్ వస్తుంది. జెంట్స్ కంటే లేడీస్ కొంచెం కట్ ఆఫ్ మార్క్స్ తక్కువగానే ఉంటుంది. అలాగే thirty three percent, thirty three and half percent మీకు ఉమెన్స్ రిజర్వేషన్ కూడా ఉంటుంది. రాజన్న సిరిసిల్ల వచ్చేసి two sixty seven open, O C వచ్చేసి మీకు two sixty two, two fifty three E W S, two hundred ex service, two thirty eight B C A, B two fifty six, two twenty three C, two fifty eight D, E వచ్చేసి two forty two, two thirty eight S C, two forty two S T. అందులో ఉమెన్స్కి వచ్చేసి two thirty six, two thirty six వచ్చేసి ఈడబ్ల్యూఎస్ కూడా, B C A two thirty five, two thirty three B, two twenty three వచ్చేసి ఎస్సీ, టూ ట్వెల్వ్ వచ్చేసి ఎస్టీ. దీంట్లో ఎస్టీ వాళ్ళకి తక్కువ ఉంది ఈ జోన్లో, మిగతా వాళ్ళందరికీ ఎక్కువ ఉంది ఉమెన్స్ కూడా. ఇక్కడ మీరు రాజన్న సిరిసిల్ల వాళ్ళు అయితే బాగా కష్టపడాల్సింది. అలాగే భద్రాద్రి వచ్చేసి టూ సిక్స్టీ వన్ వచ్చేసి ఓపెన్, ఓసీ వచ్చేసి two sixty one, two forty six E W S, మీకు వచ్చి B C A two forty two, two forty two fifty six వచ్చేసి బీసీబీ, సి వచ్చేసి two nine two naught nine, two fifty seven B C D, B C A వచ్చేసి two forty eight, two thirty eight వచ్చేసి ఎస్సీ, ఎస్టీ వచ్చేసి టూ ఫార్టీ సెవెన్. అదేవిధంగా ఉమెన్స్కి వచ్చి చూడండి, టూ థర్టీ త్రీ అడిగాడు ఓపెన్ కేటగిరీ, టూ సెవెంటీన్ వచ్చేసి మీకు ఈడబ్ల్యూఎస్, టూ థర్టీ వచ్చేసి బీసీఏ, బి వచ్చేసి two thirty one, two twenty five D, ఈ వచ్చేసి two seventeen, two twenty three వచ్చి ఎస్సీ, మీకు వచ్చేసి టూ ట్వంటీ సెవెన్ వచ్చి ఎస్టీ. ఈ విధంగా భద్రాద్రి కొత్తగూడెం డిస్టిక్ జోన్ వైజ్గా ఆల్రెడీ చెప్పడం జరిగింది. ఇది మీ జోన్లో మీ కట్ ఆఫ్ మార్క్స్ అనేది గుర్తుపెట్టుకోండి. అలాగే యాదాద్రి వచ్చేసి టూ సిక్స్టీ వచ్చేసి ఓసీకి, టూ ఫిఫ్టీ వచ్చేసి E W S, ex service man two eighty six, B C A వచ్చేసి two fifty two, two fifty four B C వచ్చేసి టూ not eight, BCD వచ్చేసి two fifty four, two thirty six D E E వచ్చేసి టూ థర్టీ సిక్స్, ఎస్సీ వచ్చేసి two thirty two, two thirty six వచ్చేసి ఎస్టీ. ఉమెన్స్లో కూడా two thirty seven, two fifty five, two seven, two fifteen అడిగాడు మీకు ఎవరికి బీసీఏకి, బీసీబీకి టూ థర్టీ ఫోర్, బీసీడీకి వచ్చేసి two thirty six, two twenty three E, two twenty seven S C, two thirty వచ్చేసి ఎస్టీ. చార్మినార్ జోన్కి వచ్చేసి టూ ఫార్టీ వన్ అడిగాడు ఓసీ, టూ థర్టీ వచ్చేసి ఈడబ్ల్యూఎస్ ఒకటి, two two thirty two B C A, B C B two thirty three, two thirteen వచ్చేసి B C C, two thirty five B C D, E వచ్చేసి triple two, two fifteen S C, two twenty seven S T. మిగతా వాళ్ళకు చూడండి అమ్మా, ఇద్దరు ఉమెన్స్కి వచ్చేసి టూ నైన్టీన్ ఓపెన్లో ఇచ్చాడు, two nought eight E W S, B C A వచ్చేసి two nought four, two thirteen వచ్చేసి B C B, one eighty seven B C C, D వచ్చేసి two eleven, one ninety nine వచ్చేసి బీసీఈ వచ్చేసి వన్ నైంటీ నైన్ ఎస్సీ, అలాగే మీకు ఎస్టీకి టూ not six. ఒక ఈ జోన్లోనే కొంచెం కట్ ఆఫ్ మార్క్స్ అనేది తక్కువ ఉంటుంది, మిగతా జోన్ అనేసి కట్ ఆఫ్ మార్క్స్ ఎక్కువగా ఉంటుంది. అలాగే నెక్స్ట్ జోన్ వచ్చేసి జోగులాంబకు వచ్చేసి టూ సిక్స్టీ టూ అడిగాడు ఓపెన్లో, జన జనరల్లో టూ థర్టీ ఫైవ్ వచ్చేసి, టూ ఫిఫ్టీ ఫైవ్ వచ్చేసి ఇది అడిగాడు E W S, one ninety ex service two fifty five B C A B two fifty six, two nought three వచ్చేసి B C C, two sixty two B C D, B C E వచ్చేసి two twenty eight, two thirty five వచ్చేసి ఎస్సీ, టూ ఫార్టీ టూ వచ్చేసి ఎస్టీకి వచ్చాడు. జోగులాంబకి చాలా ఎక్కువ ఉందండి కట్ ఆఫ్ మార్క్స్. అదేవిధంగా ఒక హైదరాబాద్ చార్మినార్ జోన్ తప్ప మిగతా జోన్ అన్నిటికీ చాలా ఎక్కువగానే ఉంది. మీరు ఓపెన్లో టూ ఫిఫ్టీ ఫైవ్ అట్లా పెట్టాడు అంటే మీరు మీరు టూ సిక్స్టీ పెట్టాడు, టూ సిక్స్టీ పెట్టాడు కదా ఇక్కడ రాజన్నలో, మీరు త్రీ హండ్రెడ్ విధంగా వచ్చే విధంగా టార్గెట్ పెట్టుకోవాలి. టూ ఫిఫ్టీ కాళేశ్వరం జోన్ వాళ్ళైతే two seventy, two eighty, two eighty పెట్టుకుంటేనే మీకు జాబ్ వచ్చే ఛాన్సెస్ ఉంటాయి. ఓకే, టూ సిక్స్టీ ఎవరికైతే ఉందో కట్ ఆఫ్ మార్క్స్ ఓపెన్లో వాళ్ళు టూ ఎయిటీ అలా కట్ ఆఫ్ మార్క్స్ వచ్చే విధంగా చూసుకోవాలి. నెక్స్ట్ అదే మీరు టూ సిక్స్టీ ఎవరికైతే పెట్టారో కట్ ఆఫ్ మార్క్స్ జోగులాంబ, అలాగే మీకు బాసర, అలాగే రాజన్న సిరిసిల్ల వీళ్ళైతే మీరు త్రీ హండ్రెడ్ పెట్టుకోవాల్సిందే. మీరు కట్ ఆఫ్ మార్క్స్ ఫోర్ హండ్రెడ్కి త్రీ హండ్రెడ్ మార్క్స్ వస్తే మీరు జాబ్ వస్తుందని గుర్తుపెట్టుకోండి. ఈ విధంగా ఉంటుంది. ఈ విధంగా civil cut off marks last time ఉంది. ఈసారి కాంపిటీషన్ ఎక్కువగా ఉంటే కట్ ఆఫ్ మార్క్స్ పెరిగే విధానం కూడా ఎక్కువగానే ఉంటుందని గుర్తుపెట్టుకోండి.
ఓకే, ఎనీవే న్యూ బ్యాచెస్ కోసం అయితే కాల్ చేయండి. టైం వేస్తే వేస్ట్ చేసుకోకండి. ఈ ఎస్ఐ జాబ్ లాంటివి, గ్రూప్స్ జాబ్ లాంటివి మీకు డెప్త్గా సబ్జెక్ట్ అడిగే వాటికి మీరు ఎప్పటి నుంచో మీరు ప్రిపేర్ అవుతూ ఉండాలి. సబ్జెక్ట్ హండ్రెడ్ పర్సెంట్ కంప్లీట్ చేసుకొని మీరు ప్రిపరేషన్ స్టార్ట్ చేస్తేనే ఈ విధంగా మీకు జాబ్ వచ్చే ఛాన్సెస్ ఉంటాయి. ఓకే అండి, ఇటువంటి అప్డేట్స్ కోసం మన ఛానల్ ఫాలో అవుతూ ఉండండి. Thank you.